Himachal ప్రదేశ్లో జైభీం సినిమాలో సీన్ రిపీట్ అయింది. పోలీసుల అదుపులో ఉన్న నిందితుడు చనిపోగా అతని ప్లేస్లో మరో వ్యక్తిని కేసులో ఇరికించారు పోలీసులు. కేసులో 8 మంది పోలీసు అధికారులకు CBI ప్రత్యేక కోర్టు దోషులుగా తేల్చి జీవిత ఖైదు విధించింది. అలాగే ఒక్కొక్కరికి ₹1,00,000 జరిమానా చెల్లించాలని ఆదేశించింది. CBI special court judge Alka Malik జనవరి 18న నిందితులను దోషులుగా తేల్చారు. జనవరి 27న శిక్ష ఖరారు చేశారు. హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లా జిల్లాలో 2017 జులై 4న 16 ఏళ్ల బాలికపై 7గురు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఆపై ఆమెను హత్య చేసి నిర్మానుష్య ప్రదేశంలో పడేశారు. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న కొట్టాయి స్టేషన్ పోలీసులు ఘటనా ప్రాంతానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టానికి పంపించారు. అనంతరం ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఘటనకు బాధ్యులైన 7గురిని గుర్తించి అరెస్టు చేసింది. హిమాచల్ ప్రదేశ్లో జైభీం సినిమాలో సీన్ రిపీట్ అయింది. పోలీసుల అదుపులో ఉన్న నిందితుడు చనిపోగా అతని ప్లేస్లో మరో వ్యక్తిని కేసులో ఇరికించారు పోలీసులు. కేసులో 8 మంది పోలీసు అధికారులకు CBI ప్రత్యేక కోర్టు దోషులుగా తేల్చి జీవిత ఖైదు విధించింది. అలాగే ఒక్కొక్కరికి ₹1,00,000 జరిమానా చెల్లించాలని ఆదేశించింది. CBI special court judge Alka Malik జనవరి 18న నిందితులను దోషులుగా తేల్చారు. జనవరి 27న శిక్ష ఖరారు చేశారు. హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లా జిల్లాలో 2017 జులై 4న 16 ఏళ్ల బాలికపై 7గురు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఆపై ఆమెను హత్య చేసి నిర్మానుష్య ప్రదేశంలో పడేశారు. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న కొట్టాయి స్టేషన్ పోలీసులు ఘటనా ప్రాంతానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టానికి పంపించారు. అనంతరం ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఘటనకు బాధ్యులైన 7గురిని గుర్తించి అరెస్టు చేసింది.